సర్వోన్నతుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ గుడ్ ఫ్రైడే శుభాకాంక్షలు. ఈ దినము యేసుక్రీస్తు సిలువలో పలికిన 7 మాటలు, వాటికి సంబంధించి కొన్ని చారిత్రక ఆధారాలు. మొదటి మాట లూకా 23:34. యేసు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమనెను. ఈ మాటను జస్టిన్ మార్టిర్ క్రీస్తు శకం 2వ శతాబ్దంలో దేవుని ప్రేమగా వర్ణించెను. టెర్టులియన్ అనే చరిత్రకారుడు కూడా మొదటి శతాబ్దంలో గుర్తు చేసుకున్నాడు. రెండవ మాట లూకా 23:43. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా చెప్పుచున్నానెను. రెండవ మాటను చూసినట్లయితే రోమ్ క్యాటాకాంబ్స్లో చిత్రకళల మీద మంచి దొంగ ఒక ఉన్నత స్థానాన్ని పొందినట్లుగా చిత్రీకరించబడ్డాయి. మూడవ మాట యోహాను 19:26, 27 వచనం. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిల్చుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తరువాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను. ఆ గడియ నుండి ఆ శిష్యుడు ఆమెను తన ఇంట చేర్చుకొనెను. ఈ విషయం యోహాను తరువాత మరియను తీసుకొని ఎఫెసునకు, టర్కీలో ఉన్న ఎఫెసునకు వెళ్ళాను. అక్కడ హౌస్ ఆఫ్ మేరీ అనే పవిత్ర స్థలం ఇప్పటికీ మనం చూడగలము. నాలుగవ మాట మత్తయి 27:46. ఇంచుమించు 3 గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తా అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. ఈ నాలుగవ మాటను మరి అరామేకి భాషలో ఉన్నట్లుగా మొదటి శతాబ్దపు ప్రసంగాలలో వాడినట్లుగా చూడగలము. సెల్సస్ అనే క్రైస్తవ విమర్శకుడు కూడా ఈ మాటను గురించి విమర్శన చేసి ఉన్నాడు. అలాగే ఐదవ మాటను మనం గమనించినట్లయితే యోహాను 19:28. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు నేను దప్పిగొనుచున్నానెను. ఇక్కడ శారీరక దుఃఖము మరి దేహంలో ఉన్న నీరంతా కూడా మరి ఆవిరైనట్లుగా చూడగలము. దీనికి సంబంధించి డెడ్ సీ స్క్రోల్స్లో మరి ఎగ్జాంపుల్ 4Q521 కీర్తనలు మెస్సయ్య కోసం ఎలా వర్ణించబడ్డాయో ఇవన్నీ కూడా అక్కడ ఉన్న స్క్రోల్స్లో దొరికినట్లుగా మనం చూడగలము. ఆరవ మాట యోహాను 19:30. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఈ మాటను క్రీస్తు శకము 200 ప్రాంతంలో పెపరస్ 66 అనే మరి వాక్యం కలిగిన యోహాను సువార్త పురాతన ప్రతి మరి దొరికినట్లుగా చూస్తూ ఉన్నాం. ఏడవ మాట లూకా 23:46. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేకవేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. ఇది ఆ కాలపు యూదులు నిద్రించే ముందు ప్రార్థన. Thank you.